వచ్చిండు. మా ఇందూరుకు వచ్చి అరవింద్ నన్ను బాగా అడుగుతాడు. ఇంతకు ముందేమో ముఖ్యమంత్రి కాకంటే ముందేమో గుండు అంటుండే నన్ను. ముఖ్యమంత్రి అయినాక నన్ను అంటే నువ్వు నూకోను కదా, 11 సార్లు పేర్లు తీసుకుంటాడు. ఇవాళ 11 సార్లు కూడా ధర్మపురి అరవింద్ గారు అన్నాడట. నేను మాత్రం పొట్టోడా, నిన్ను పొట్టోడా అనే అంట. అది ముఖ్యమంత్రి ఆయన సిగ్గు తీస్తాడు అరవింద్ అని, అరవింద్ గారు అరవింద్ గారు అని అంటుండే. ఇప్పుడు ఇంతకుముందు అనకపోవు. పొట్టోడు జైలు వేసిండా అండి? వేయలే. ఇలా నిజామాబాద్కి వచ్చి మీ కిషన్ రెడ్డి గారికి చెప్పు, సిబిఐకి అప్పచెప్పి నేను 6 నెలలు అవుతుంది, ఆయనకి చెప్పు, ఆయన అడుగు అన్నాడు. సరే, నేను ఈ సభ గజ్వేల్ నుంచి నేను అడుగుతా ఉన్నా, కిషన్ అన్న దీనికి జవాబు ఇయ్యి రేపు. దీంతో పాటు పొట్టోడిది సంచులు మోసిన కేసు కూడా ఉంది, అది కూడా స్లో ఎందుకైంది, దాని మీద కూడా జవాబు ఇచ్చారా కనుక్కొని చెప్పు జరా, అది కూడా జర స్పీడప్ చెప్పి. ఈ రెండు పనులు కూడా కిషన్ అన్న చేపియాలి, దాని మీద ఆయన మాట్లాడాలి. మేము కూడా అది కూడా అడుగుతున్నా. గత ముక్కోడే ఎందుకు, తొండమూతోడు కూడా ఓలి లోపలికి పీడా వదిలిపోతే తెలంగాణకి సిగ్గుండాలి. ఇలా ఎక్కడ పోయినా మా ఇందూరులో అయితే మహిళల దగ్గరకు పోయి బంగారం వచ్చిందా అంటే ఆయన తలపండు వాళ్ళగా ఇస్తనే లేడంటుడు. ఆయన నోట్లో 5 దోశలు మన్ను పోయ్యా ఇస్తనే లేడు, అన్ని దొంగ వాగ్దానాలు చేసినా పచ్చి బూతులు తిడుతున్నారు. ఆ బూతులు నేనైతే మాట్లాడలేను. మందు తాగనోనికి ఒక దేవుడు, పెళ్లి చేసుకోనోనికి ఒక దేవుడు, రెండు రెండు పిల్లలు ఉంటే ఒక దేవుడు, నాన్ వెజ్ తినేటోనికో దేవుడు. ఇది ఇట్లా మజాకులు చేస్తున్నాడు సనాతన ధర్మం మీద, హిందువుల మీద మజాకులు చేస్తా ఉన్నాడు. నీకు ధైర్యం ఉంటే, నువ్వు మొగ పుట్టుక పుట్టుంటే ఒక అల్లా మీద ఒక్క జోకేరా భయ్, ఒక జోకేయి చూస్తా. నీ మొగ పుట్టుక పుట్టుంటే, నీ సుంతి కాకపోతే ఒక్క అల్లా మీద ఒక్క జోకేసి చూస్తా. వేస్తారా? కోసి పడేస్తారు ఎక్కడదక్కడ. ముందే 4 అడుగులు ఉంటాడు, కోసేస్తే 2 అడుగులు మిగులుతాడు. నీకు అల్కగా దొరికినారు. ఇవాళ గత ముక్కోని పరిస్థితి అట్లుంది. కొడుకు ఎన్నడు జైలుకు పోతాడో తెలియదు, బిడ్డ జైలుకి పోయి వాపస్ వచ్చింది. బిడ్డని జైల్లో వదిలేసారు, బిడ్డని జైల్లో వదిలేసిర్రు. రేవంత్ వదిలేసారు బిడ్డని జైల్లో. లవ్ ఎగురుతున్నావు, ఎగిరినా కూడా నా అంత రాడు. బిడ్డని జైల్లో వదిలేసి చెప్పు, దాని తర్వాత ప్రశ్నలు అడుగు కిషన్ రెడ్డి గారిని కానీ ఎవరినైనా కానీ. దొంగ సంచుల దొంగ. కేసీఆర్ ఎన్ని సంచులు పంపుతున్నాడు, కేటీఆర్ ఎన్ని సంచులు పంపుతున్నాడు, వాళ్ళని కాపాడుతా ఉన్నావు. ఇటువంటి దొంగని మనం ముఖ్యమంత్రిని చేసుకుంటాం, మన దురదృష్టం రా నాయన. మోర్లు సాఫ్ చేసి కూడా మోడీ పేరు చెప్తాడు అరవింద్ అన్నాడు. మోర్లు సాఫ్ చేస్తుంది మోడీ పేరు చెప్పడు. మోర్లు సాఫ్ చేస్తుంది మోడీ పైసలు పంపుతాడు, నువ్వు పొట్టోడు వచ్చి సాఫ్ చేయాలి. మరి మున్సిపల్ మినిస్టర్ ఓడు పొట్టోడే కదా, వచ్చి వచ్చి సాఫ్ చేయాలి. తొండలు ఇడిస్తే సాఫ్ అయితాయా? తొండలు ఇడిస్తే మోర్లు సాఫ్ అయితాయా? చేయాలి. మరి నువ్వు జీతాలు కూడా ఇచ్చి సస్తలేవు మున్సిపాలిటీలో పనిచేసే వాళ్ళకి. మళ్ళీ మంత్రిత్వ శాఖ ఆయన దగ్గరనే పెట్టుకున్నాడు పొట్టోడు, నువ్వు పనిమంతుడని. ఇక ఇష్టం ఉన్నట్టు మాట్లాడు. నిజామాబాద్ అట స్మార్ట్ సిటీ చేయలేదు అరవింద్. అరే బేవకు, చదువుకున్నోనికి చెప్పొచ్చు, చదువుకున్నోనికి చెప్పొచ్చు. ఇది కేటీఆర్ కల్వకుంట్ల సంకనాకితం చెప్పరాదు. స్మార్ట్ సిటీ సపోజ్ తెలంగాణకి 5 ఇచ్చింది అనుకో కేంద్రం, 5 సిటీలు ఏది చేయాలన్నది తెలంగాణ ప్రభుత్వం పంపాలరా బేవకూఫ్. ఏ సిటీలు మీరు చూస్ చేసి పంపాలా, మీరు పేర్లు పంపిన వాటికే వాళ్ళు కేంద్రం ఇస్తుంది. నామినేట్ మీరు చేయాలి. నన్ను అడుగుతావు ఇంద్ర హౌలే, చదువుకోరా నాయన. మొన్న పోయిండు న్యూయార్క్ లేదు చదువుకున్న సంకనాకు వచ్చిండు. హిందువులకి మోసం చేస్తున్నాడు, హిందీ దేవి దేవుళ్ళ మీద జోకులు చేస్తున్నాడు. ఓట్లు ఓపించుకుంటుందికేమో అదే దేవి దేవుళ్ళ మీద ఓట్లు వేస్తున్నాడు. ఓట్లు వేయించుకున్నా ఆ దేవి దేవుళ్ళ మీదనే జోకులు వేస్తున్నాడు. అరే నీ పాపం పండుతుంది ఏదో రోజు, దగ్గర పడుతుంది. కేసీఆర్ పట్టిన గతి కంటే అతి చాలా ఎక్కువ పడుతుంది. అందుకనే నేను ఇక్కడ నుంచి మళ్ళా డిమాండ్ చేస్తున్నా, కిషన్ అన్న పొట్టోడు అడిగినట్టు కాళేశ్వరం కేసు మీద కూడా దర్యాప్తు ఏమైతుందో కనుక్కోండి. ఈడు సంచులు మోసిన కేసు కూడా స్పీడప్ చేయండి. సంచులు మోసిన కేసు మీద కూడా స్పీడప్ చేయండి, రెండు చేయండి, అంతే కదన్నా.